Karimnagar లోని వాసవి ట్రస్ట్ ఆధ్వర్యంలో నిరుపేదల కోసం ఒక బృహత్తరమైన కార్యక్రమానికి ట్రస్ట్ చైర్మన్ చిట్టుమల్ల శ్రీనివాస్ మరియు కమిటీ మెంబర్ ఆధ్వర్యంలో నేడు సంకష్టహర చతుర్థిని పురస్కరించుకుని శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమంలో నేడు అశోక్ నగర్లోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయం నందు ఆలయ అర్చకులు Phanisharma, Vasavi trust chairman Chittumalla Srinivas trust బాధ్యతలు ప్రారంభించారు. మొదటగా గణపతి దేవునికి ఫల పంచామృత అభిషేకం చేసి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం సుమారు పదహారు మంది నిరుపేదలకు పదహారు మంది దాతలతో వారికి వారి అవసరాల రీత్యా నగదు రూపేణా వస్తు రూపేణా అందజేశారు. ముఖ్యంగా చదువు కోసం నిరుపేద విద్యార్థులను నగదు అందజేయడంతో పాటు వివిధ రకాల వ్యాధులతో ఇబ్బంది పడుతున్న వారికి మందుగోళీల కోసం, కుటుంబ పోషణ కోసం వారి కాళ్లపై వారు నిలబడేందుకు కుట్టు మిషన్, సైకిల్పై వెళ్లి చిరు వ్యాపారం చేసి అతనికి సైకిల్ను అందజేశారు. ఈ సందర్భంగా వాసవి ట్రస్ట్ చైర్మన్ చిట్టుమల్ల శ్రీనివాస్ మాట్లాడుతూ ఈ కార్యక్రమానికి సుమారు రెండు వందల మంది ఒక గ్రూపుగా ఏర్పడి ప్రతి ఒక్క సభ్యుడు ప్రతి నెల ఐదు వందల రూపాయలు చెల్లిస్తూ ఏడాది మొత్తానికి ఆరు వేల రూపాయలు చెల్లించే విధంగా నిర్ణయం తీసుకున్నట్టు తెలిపారు. మా ట్రస్టుతో పాటు ఇంకా ఎవరైనా దాతలు ముందుకొచ్చి విరాళాలను అందించినట్లయితే ఎంతోమంది పేదలకు సహాయం చేసే విధంగా ఉపయోగపడుతుందన్నారు. నిరుపేదల నుంచి దరఖాస్తులను స్వీకరించి దరఖాస్తులను క్షుణ్ణంగా పరిశీలించి ప్రాధాన్యత క్రమంలో పేదలకు ఆర్థిక సాయం అందిస్తున్నట్టు, అదేవిధంగా రానున్న సంకష్టహర చతుర్థి వరకు ఇంకో రెండు వందల మంది దాతల సహకారంతో ప్రతి నెల రెండు లక్షల రూపాయలను నిరుపేదలకు అందించే దిశగా కృషి చేస్తున్నట్టు తెలిపారు. ఇక ఎవరూ లేని వృద్ధురాలకు నెలకు సరిపడా కిరాణా సరుకులతో పాటు బియ్యము ఆమె ఉంటున్న చోటికి వెళ్లి ఇస్తామని చెప్పారు. గుండె సంబంధిత వ్యాధితో karimnagar లో చికిత్స పొందుతున్న వ్యక్తి వద్దకే వెళ్లి ఆర్థిక సహాయం అందించనున్నట్లు తెలిపారు. ఎవరైనా పేదలు సహాయం కోరుకునేవారు Kacham Rajeshwar mobile number nine two four six nine three two five two five, Bollam Srinivas phone number nine two four six nine three zero three zero nine, Pallelra Venumadhav nine zero three zero nine six eight three double zero, Rachamalla Bhadraiah nine eight four nine two four five three one two, Chittumalla Venugopal nine five seven three nine zero one six three two ఈ నెంబర్లకు కాల్ చేసి తమ వివరాలను నమోదు చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో వాసవి ట్రస్ట్ చైర్మన్ చిట్టుమల్ల శ్రీనివాస్తో పాటు ప్రధాన కార్యదర్శి కాచం రాజేశ్వర్, కోశాధికారి బొల్లం శ్రీనివాస్, డైరెక్టర్లు పల్లెల్ర వేణుమాధవ్, చిట్టుమల్ల వేణుగోపాల్, పల్లెల్ర శ్రీనివాస్, తోడుపునూరి తిరుపతి, తాటిపల్లి సుభాష్, మోటూరు అంజన్న, రాచమల్ల భద్రయ్య, పల్లెల్ర కిరణ్, పాల్తెప్పు శ్రీనివాస్, నార్ల శ్రీనివాస్, ఆకుల మహేర్, తోడుపునూరి దశరథం, పలు ఆర్యవైశ్య సంఘాల బాధ్యులు, ఆర్యవైశ్య కుటుంబీకులు, ఆలయ కమిటీ సభ్యులు, పలువురు కమిటీ బాధ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సంకటహర చతుర్థిని పురస్కరించుకొని మా ఆలయం లోపల గణపతి భగవానుడి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించుకున్నాం. ముఖ్యంగా పోయిన సంకటహర చతుర్థి రోజు వాసవి ట్రస్ట్ ఆధ్వర్యం లోపల ఒక రెండు వందల మంది సభ్యుల సౌజన్యంతో ప్రతి నెల లక్ష రూపాయలను పేదలకు నగదును వితరణ చేయడానికి నిర్ణయించి ఈ నెల రెండు వందల మంది సభ్యులతోటి దాతలుగా చేర్పించి ఒక లక్ష రూపాయలను దాదాపు పదహారు మంది లబ్ధిదారులకు మరి పదహారు మంది దాతల చేతుల మీదుగా ఒక లక్ష రూపాయలను వాళ్లకు పంచడం ఎంతో సంతోషాన్ని మా ఆలయ ట్రస్ట్ ద్వారా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం.
అనాయకైక నాయకం వినాశతే పదైత్వికం నతాశపాశనాశనం నమామి తం వినాయ నతేతరాతిభీకరం నవోదితార్కభాస్కరం నమస్తుదాలి నిర్జరం నచాంబికాపరుద్ర సురేశ్వరం.
వాసవి ట్రస్ట్ ద్వారా ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి సభ్యులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు, నమస్సుమాంజలు తెలియజేస్తున్నాం.